నమస్కారం మిత్రులారా, ఈరోజు మీ జీవితాన్ని మార్చగలిగే ఒక శక్తి గురించి మనం మాట్లాడుకుంటాం. అదే లా ఆఫ్ అట్రాక్షన్. ఈ వీడియో చూసే ముందే మీరనుకోవచ్చు, ఇది కొత్తేమీ కాదు, చాలాసార్లు విన్నాం. కానీ ఆగండి, ఇక్కడ నేను మీకు చెప్పబోయేది సాధారణంగా కోరుకోండి, నమ్మండి, పొందండి అనే ఫార్ములా కాదు. మీరు రోజువారీ జీవితంలో కష్టాల మధ్య ప్రాక్టికల్గా దీన్ని ఎలా అనుభవించవచ్చో, ఎలా వాడుకోవచ్చో మోటివేషన్తో వివరించబోతున్నాను. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరు మీ మనసు ఎంత శక్తివంతమో గ్రహిస్తారు. మరొక్కసారి మీ లైఫ్ని మీరే కొత్తగా డిజైన్ చెయ్యాలనే ఉత్సాహంతో బయలుదేరుతారు.
మనం తరచూ మనకు ఉన్న పరిస్థితులను, బయట ఉన్న సమస్యలను నిందిస్తుంటాం. నా వద్ద డబ్బు లేదు, అందుకే నేను ఏమీ చేయలేను. నా లక్ బాగోలేదు, అందుకే వెనుకబడ్డాను. కానీ నిజమేమిటంటే మన లైఫ్లో 90% ఫలితాలను నిర్ణయించేది మన ఆలోచనా విధానం. బయట జరిగేది అంతా మనకు కంట్రోల్లో ఉండకపోవచ్చు, కానీ మనసులో జరిగేది పూర్తిగా మన చేతిలోనే ఉంది. అక్కడి నుంచే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రారంభమవుతుంది. ఒక సింపుల్ ఉదాహరణ తీసుకుందాం. మీరు ఉదయం లేస్తూనే అనుకుంటారు, ఈ రోజు బోరింగ్ డే కాబోతుంది అని. రోజంతా నిజంగానే బోరింగ్గా అనిపించే సంఘటనలే గమనిస్తారు. ఇక మరోసారి మీరు ఉదయం లేస్తూనే అనుకుంటారు, ఇవాళ ఏదో మంచి జరగబోతోంది అని. మీ దృష్టి ఆ పాజిటివ్ విషయాలపైనే ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క అసలు మర్మం. మీరు ఏం ఊహిస్తారో, మీ దృష్టి ఎటువైపు మళ్లిస్తారో అదే మీ నిజ జీవితంగా మారుతుంది.
మనమందరం ఒకటి గ్రహించాలి, మన జీవితాన్ని మార్చే శక్తి ఎక్కడో బయటలేదు. ఎవరూ మీ కలలు నెరవేర్చలేరు, ఎవరూ మీ సమస్యలను పరిష్కరించలేరు. అది మీకే సాధ్యం. మీరు ఆలోచన మారిస్తే మీ లైఫ్ మారుతుంది. ఇది మంత్రం కాదు, ఇది మీరు కనిపెట్టని మీ లోపలి శక్తి. ఈరోజు ఆ శక్తిని మేల్కొలిపితే రేపటి ఫలితాలు ఇంకోలా మారతాయి.
లా ఆఫ్ అట్రాక్షన్ను వాస్తవ జీవితంలో ఉపయోగించాలంటే మన మైండ్ సెట్ చేంజ్ చేసుకోవడం అవసరం. మరదేమిటి? నా జీవితం యాదృచ్ఛికంగా జరుగుతోంది అన్న ఆలోచన నుండి నా నిర్ణయాల వల్లే నా జీవితం రూపుదిద్దుకుంటోంది అని స్వీకరించడం. ఈ ఒక్క మార్పు మిమ్మల్ని జీవితంలో విజయ దిశలో తీసుకువెళ్తుంది. ఎందుకంటే బాధితుడిగా జీవిస్తే అన్ని కష్టాలే కనిపిస్తాయి, సృష్టికర్తగా జీవిస్తే అవకాశాలు కనబడతాయి. అందుకే మీరే మీ జీవితానికి క్రియేటర్. దీన్ని నమ్మితేని అద్భుతాలు జరుగుతాయి.
ఉదాహరణకి ఒక విద్యార్థి ఎప్పుడూ తాను బలహీనుణ్ణి అనుకునేవాడు. ఒకరోజు క్లాస్లో ఈ కాన్సెప్ట్ గురించి విన్నాడు.
తరువాత ప్రతిరోజూ తనను తాను నేను బాగా చదువుకుంటున్నాను అని రోజూ గుర్తు చేసుకునేవాడు. కొన్ని నెలల్లో అతని రిజల్ట్స్ మారాయి. ఇది లా ఆఫ్ అట్రాక్షన్. తనను తాను ఎలా చూస్తాడో ప్రపంచం కూడా అలాగే చూస్తుంది. ఇంకో ఉదాహరణ, ఒక వ్యాపారి. హైదరాబాదులో ఒక చిన్న దుకాణదారుడు ఎప్పటికీ కస్టమర్లు రావడం లేదని బాధపడ్డాడు. తరువాత అతడు తన దృష్టిని మార్చుకున్నాడు. నేను ఇచ్చే సేవ వలన కస్టమర్లు సంతోషంగా తిరిగి వస్తారు అని ప్రతిరోజూ అనుకున్నాడు. చాలా తేడా వచ్చింది. వాస్తవంగా రిపీటెడ్ కస్టమర్లు రావడం మొదలైంది.
ఇది మ్యాజిక్ కాదు అని మళ్ళీ చెప్తున్నా. ఈ సూత్రం వర్క్ అవ్వాలంటే మీరు దీన్ని డైలీ లైఫ్లో వాడినప్పుడు మాత్రమే రిజల్ట్స్ వస్తాయి. మీరు కోరుకున్న లైఫ్ను స్పష్టంగా ఊహించుకోండి. ప్రతిరోజూ మంచి విషయాలను గుర్తించి కృతజ్ఞతతో ఉండండి. ఫోకస్ ఎల్లప్పుడూ పాజిటివ్ విషయాలపైనే పెట్టండి. ఆలోచనలకు తగ్గట్టుగానే యాక్షన్ కూడా తీసుకోండి. ఇది 100% ప్రాక్టికల్ సత్యం. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీ సంకల్పం ఒక పునాది, మీ కృషి ఒక నిర్మాణం. ఈ రెండూ తోడైతేనే ఫలితం సిద్ధిస్తుంది.
ఈ వీడియో చూస్తూనే మీరొక నిర్ణయం తీసుకోండి. ఇప్పటివరకు నేను ఎలాంటి ఆలోచనలతో జీవించాను? వాటిల్లో నన్ను వెనక్కి లాగేవి ఏవి? రేపటి నుంచి నేను ఏ ఆలోచనలతో బ్రతకాలనుకుంటున్నాను? మీరు దీనొక పుస్తకంలో రాసి పెట్టుకుని సాధన చేయవచ్చు. ఒక్క ఆలోచనను మార్చగానే మీ జీవితంలో ఒక కొత్త మార్పును చూస్తారు.
మిత్రులారా, జీవితం ఎప్పుడూ బయట నుంచి శుభం, అద్భుతం, అదృష్టం అనే బహుమతులివ్వదు. మనం లోపల నిర్ణయించుకున్నదే బయట ప్రదర్శిస్తుంది. మనం ఎంచుకున్న దృష్టికోణమే మన గమనించిన ప్రపంచం అవుతుంది. ఈరోజు నుంచి మీరొక నిర్ణయం తీసుకోండి. మీ మనసు ఇప్పుడు ఫిర్యాదుల మ్యాగ్నెట్గా ఉండాలా, లేక అవకాశాల మ్యాగ్నెట్గా మారాలా? ఎంపిక మీది. మరియు ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క అసలు శక్తి. Thank you universe. మీరు కూడా thank you universe అని కామెంట్ చేయండి.